యాభై రెండు వేలు రావాలంటే హై ఎడ్యుకేషన్ ఉండాలా వద్దా చెప్పాలి. సో ఎంతో కొంత స్కిల్స్ నైపుణ్యం ఉండాలా వద్దా? సో ఎంతో కొంత పెట్టుబడి పెట్టాలా వద్దా? సో మోటివేషన్ అనేది ఉండాలి, వచ్చే వాళ్ళతో మాట్లాడగలగాలి, నువ్వు టెన్షన్ పడాలి, సో టైం పెట్టాలి, టార్గెట్ కూడా ఉంటుంది. యాభై వేలు సంపాదించాలంటే ఎవరు వేసి కుర్చీ వేసి కూర్చోబెట్టి యాభై వేలు ఇస్తా అన్నారు. సో వెస్టేజ్లో కూడా నేను ఇస్తా అని నేను అనట్లేదు. మాతో జర్నీ చేయి, నీ మైండ్ మార్చుకుంటే ఇది మన వెస్టేజ్ అనేది బయట కాళ్ళ చేతులతో చేసేది, చదువుతో చేసేది, తెలివితో చేసేది, మనది మాత్రం తలకాయతో చేసే బిజినెస్. సో ఉందా మనందరికి తలకాయ ఉందా?
ఉంది.
ఉందా?
ఉన్నది.
తలకాయ అంటే మైండ్ ఉందా అంట. సో మనది మైండ్తో చేసే బిజినెస్. సో మైండ్ అనేది మార్చుకుంటే వచ్చే బిజినెస్. సో ఎప్పుడైతే నాకు యాభై రెండు వేలు వచ్చినాయి ఆ రోజు నుంచి డిసైడ్ అయినా లక్ష అనేది నా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆల్రెడీ మా సార్ లక్షల టర్న్ ఓవర్ చేసింది కాబట్టి ఆ లక్ష మా సార్ చేతిలో పెడితే మళ్ళీ మా సారు రియల్ హీరోగా బయటి ప్రపంచానికి పరిచయం అవుతాడు. ఏ సార్ నో? సో అప్పటి వరకు మా సారే వద్దన్నాడు, ఎవరో పెద్ద నెగిటివ్ కాదు, ఇంట్లో సారే ఉంటాడు ఫస్ట్. నీకు చదివేడు వస్తుంది, తెలివేడు వస్తుంది, నేను ఎంపీటీసీని, బిల్డర్ని, లక్షలు టర్న్ ఓవర్ చేసిన ఈ జనాలందరూ నాకు తెలుసు, ఇక నువ్వు గెలిచినట్టే, నువ్వు చూసినట్టే. పొద్దున వస్తా ఉంటే పొద్దున్న ఉండే, పొద్దున తొమ్మిది గంటలకు బయటకు పోయినావా ఐదు గంటలకు వస్తారకి ఇంట్లో ఉండాలి. వేస్తారా ఆర్డర్లు? ఆ ఇప్పుడు మా సార్ నన్ను ఐదు గంటలకు ఇంట్లో కాదు, ఐదు గంటలకే లేచి ముందే జూమ్ స్టార్ట్ చేస్తూనే ఉన్నాడు అప్పుడే. ఎస్ఆర్ నో? ఎస్ఆర్ నో? మనం ఏమైనా మంట పెట్టుడే ఆడవాళ్ళు చేసేదంతా అల్లే. కొంచెం మంట పెట్టుడనే నేర్చుకోవాలా వద్దా? మా ఆడవాళ్ళకి ఫస్ట్ మంట పెట్టడం, జర చల్లారపడం అంటే ఏమో కానీ మంట పెట్టుడు అంటే ఫస్ట్. సో అందుకనే మంట పెట్టుడు అనేది నేర్చుకోవాలి. సో నిజంగా ఇలాంటి స్టేజ్లో చాలా ఇబ్బందులు అయితే వచ్చినాయి, ఇబ్బందిగా నేను ఫీల్ కాలేదు, ఎందుకంటే కరోనా కంటే ఇబ్బందిగా అనిపించలేదు నాకు. ఎస్ఆర్ నో? సో ఎనభై లక్షల బిజినెస్ ఆగిపోయినప్పుడు అవమానం కంటే నాకు బాధ అనిపించలేదు. సో చాలా మంది చుట్టాలు ఇంట్లో కూర్చొని ఖాళీగా తిన్నావు కదా ఇప్పుడు ఏం చేస్తావు అన్నప్పుడు నాకేం అనిపించలేదు. సో కరోనా టైంలో ఒక రెండేళ్ల వరకు కనీసం షాపింగ్ కూడా మా పిల్లలకు చిన్న చిన్నప్పుడే ఐదు వందలు వెయ్యి బట్టలు ఇప్పించిన వాళ్ళం. కరోనా టైంలో నూట యాభై రూపాయల టీ షర్ట్లు ఇప్పించింది. సో ఆ రోజు అది నాకు అవమానం అనిపించింది, కానీ నాకు వెస్టీజ్లో అవమానం అనిపించలేదు. సో ఈ రోజు లక్షలు చూడగలుగుతాను, ముందు చూపు చూసుకున్నా లక్ష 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 మొత్తం నర నరాన తల నుండి కాలు వరకు మొత్తం లక్ష నింపుకున్నా కాబట్టి ఎదుటి పర్సన్ ఏమన్నా నా చెవు అంచులో కూడా పోలేదు. ఎసార్నో? మన తలకాయలో ఒకటి ఉన్నప్పుడు వేరే వాళ్ళది ఎందుకు పోతుంది చెప్పండి? మనకి ఏం లేదు కాబట్టి ఏది పడితే దూరుతుంది, నిజమా కదా? సో ఖాళీ ఉంటే ఏదైనా దూరుతుందా దూరదా? సో నువ్వు మంచి దూరిస్తావా నీ చెడు దూరిస్తావా నీ ఇష్టం. సో నేను మాత్రం ఒక ఒక గోల్ పెట్టుకొని ఏం పెట్టుకొని లక్ష లక్ష నా కోసం స్వార్థంగానే వర్క్ చేసిన, లక్ష గెలవాలి లక్ష గెలవాలి అప్పుడు అనుకున్నా. నాకు లక్ష వస్తే ఊరంతా కలుగుతుంది అనుకున్నా. ఇప్పటిదాకా అనుకున్నప్పుడు షీపులు పెట్టి చూసిన కారు తీసుకోగానే ఉరకబెట్టి ఊరుస్తాం చూసిన అట్లా వచ్చిందంతా. ఒక్కటేసారి లక్ష ఏడు వేల తొంభై ఒకటి, లక్ష ఇరవై ఏడు వేలు, లక్ష అరవై నాలుగు వేలు, లక్ష డెబ్బై ఒక వెయ్యి, లక్ష ఎనభై ఆరు వేలు, రెండు లక్షల నలభై తొమ్మిది, రెండు లక్షల ఎనభై ఆరు, మూడు లక్షల పది, మూడు లక్షల ఇరవై ఆరు, నెక్స్ట్ ఇయర్ మూడు డెబ్బై ఒకటి, మూడు ఎనభై, మూడు తొంభై, మూడు అరవై, మూడు డెబ్బై, మూడు నలభై, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై, నాలుగు ఎనభై, నాలుగు అరవై, నాలుగు తొంభై, ఐదు ఇరవై, ఐదు ముప్పై, ఐదు నలభై, ఐదు నలభై, ఐదు ఎనభై, ఐదు తొంభై, ఆరు ఇరవై, ఆరు పన్నెండు, ఆరు నలభై తొమ్మిది, ఏడు ఇరవై, ఏడు ముప్పై మూడు, ఏడు యాభై నాలుగు హైయెస్ట్. సో తర్వాత మళ్ళీ ఏడు ముప్పై, ఏడు ఇరవై, ఆరు పన్నెండు, ఆరు నలభై, ఆరు ఇరవై, ఐదు ముప్పై, ఐదు నలభై, ఐదు అరవై, ఐదు డెబ్బై, ఐదు ముప్పై నాలుగు, ఇరవై నాలుగు, ముప్పై నాలుగు, నలభై. సో నిన్ననే వచ్చింది నాలుగు లక్షల ముప్పై రెండు వేలు. సో బిజినెస్ ఎప్పుడు తగ్గుతుంది. కంపెనీ టర్న్ ఓవర్ చెప్పినా కదా, కంపెనీకి ఎంత అయితే టర్న్ ఓవర్ ఇస్తామో అందులో నుంచి మనకి ఇస్తారు. కంపెనీ రోజు ఒక కోటి రూపాయల టర్న్ ఓవర్ ఈ నెల మొత్తం ఇచ్చినాం, అందులో నుంచి డెబ్బై లక్షలు మనకే ఇస్తుంది. సో నెక్స్ట్ మంత్ ఒక యాభై లక్షలు ఇచ్చినాం, అందులో నుంచి ఒక ఇరవై ఐదు లక్షలు మనకే ఇస్తుంది. సో కంపెనీకి ఎంత అయితే టర్న్ ఓవర్ ఇస్తామో లాభాలు తీసుకోకుండా, దేవుడు లాభాలు తీసుకోకుండా మనకి ఇస్తున్నాడు. ఫస్ట్ కొన్నోళ్ళు ఇచ్చేది కాదు, కొన్నోళ్ళకి నీది నీకే, ఇందాక చెప్పినా కదా, డిస్కౌంట్ నీది నీకే వచ్చింది, ఆఫర్ నీది నీకే వచ్చింది, క్యాష్ బ్యాక్ నీది నీకే వచ్చింది, నాలుగు నెలలు కొంటే ఐదు నెలలు ఫ్రీగా వచ్చింది, నీది నీకు.